Right, Detroit నుండి ఒక కాలర్ వెయిట్ చేస్తున్నారండి, రాజు గారు.
నమస్తే సార్, ఒక టూ త్రీ పాయింట్స్ ఉన్నాయండి, క్విక్ గా అడుగుతాను. Vivekananda Reddy murder case five years దాటిపోయింది, దాని గురించి ధర్నా చేస్తే sir Vivekananda Reddy murder case five years దాటిపోయింది, దాని గురించి ధర్నా చేస్తే బాగుండేది.
yeah రాజుగారు డెట్రాయిట్.
స్పెషల్ స్టేటస్ కోసం పార్లమెంట్ లో బిల్స్ సపోర్ట్ చేయకుండా మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో స్పెషల్ స్టేటస్ కోసం ఢిల్లీలో ధర్నా చేస్తే బాగుండేది. డాక్టర్ సుధాకర్ ని పిచ్చోర్ని చేసి రోడ్డు మీద పడేసినప్పుడు ధర్నా చేస్తే బాగుండేది. మీరు గవర్నమెంట్ లో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్తారు అని పేరుంది. ట్వంటీ ఫోర్టీన్ లో TDP ఉంది, నైన్టీన్ లో YCP ఉంటే YCP కి వచ్చారు. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మరి జంపింగ్ జిపాంగ్ సంగతి ఏంటి? మీరు ఏ పార్టీకి జంప్ అవుతారు? మళ్ళీ అధికార పార్టీకి వచ్చే అవకాశం ఉందా? ఎందుకంటే మీరు కొన్ని రోజులు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం అటు ఇటు ఉంటారు, ఓ six months one year తర్వాత జంపింగ్ జిపాంగ్ డాన్స్ స్టార్ట్ అవుతుంది మీది.
Right Raju, ఆల్ రైట్, మీ పాయింట్ అర్థమైంది, సమాధానం ఏంది?
యా రాజుగారు, రాజుగారు నాకు తెలిసి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎవడూ రాజకీయ పార్టీ మారలేదు, ఒక JupudiPrabhakar Rao తప్ప. Thanks to you. నన్ను ఏ రాజకీయ పార్టీలో చేరకుండా ఒకే రాజకీయ పార్టీలో ఉండాలని మీరందరూ కోరుకుంటున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. పార్టీ మారిన వాళ్ళందరినీ చెప్పమంటావా లిస్టు? ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? రాత్రికి రాత్రి పూటకు పూట మారి బీజేపీ నుంచి జనసేనకి, janasena నుంచి తెలుగుదేశానికి, కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్కి, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి రకరకాలుగా మారిపోతున్న నేపథ్యంలో JupudiPrabhakar Rao పార్టీ మారాడనే దాన్ని నా మీద మీకున్న అభిమానానికి red salute first of all, party మారకూడదని కోరుకున్నందుకు. రెండవది, ఇందాక నేను ఇందాక క్వశ్చన్ ఒక క్వశ్చన్కి సమాధానం చెప్పాను. సిబిఐలో ఉంది కాబట్టి, అది ఇంట్రాగేషన్ జరుగుతుంది కాబట్టి, విచారణలో ఉంది కాబట్టి వివేకానంద రెడ్డి గారి కేసుని నేను ఇక్కడ మీతోటి ఈ ప్లాట్ఫామ్ మీద నేను మాట్లాడలేను. మీరు ఇంకొక మాట అన్నారు, ఇంకొక క్వశ్చన్ ఏమి అడిగారంటే ప్రత్యేక హోదా కోసం ధర్నా చేయొచ్చు కదని. ఎస్, గతంలో చేసినటువంటి ధర్నాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు బీజేపీ పార్టీకి థంపింగ్ మెజారిటీ మూడు వందల మూడుతో వచ్చినప్పుడు ఒకే ఒకసారి ఫస్ట్ టైం ఢిల్లీకి వచ్చినప్పుడు చెప్పాడు, వీళ్ళకి ఇంత మెజారిటీ ఇచ్చారు కాబట్టి మనం ఏం చేసే పరిస్థితి లేదు, ప్లీజ్ ప్లీజ్ అని అడుక్కోవటం తప్ప. But now B J P parties in doldrums. It's a chance to the Chandrababu Naidu garu, లేకపోతే N D A government, not to the Jaganmohan Reddy. Please think, I mean scientifically మీరు అందరూ ఆలోచించండి. Try to blaming Jaganmohan Reddy or otherwise somebody it's not correct always. మీరు అర్థం చేసుకోవాలి. రాజుగారు డెట్రాయిట్లో ఉన్నారు, నిజంగా అక్కడి నుంచి అడుగుతున్నారో లేకపోతే హైదరాబాద్ నుంచి అడుగుతున్నారో నాకు తెలీదు. సో ఇక్కడ ప్రత్యేక హోదా అడిగే హక్ హక్ ఒక ఒక if it is Detroit I I okay, if it is some other part I can't say.
డెట్రాయిటే అండి.
But ప్రత్యేక హోదా ఇప్పుడు మా there is a chance. ఎందుకంటే నితీష్ బీహార్ నుంచి అడుగున్నాడు, ఇక్కడ ఎన్డీఏ మన ప్రభుత్వం ఇంతవరకు అడగలేదు. ఎందుకు అడగలేదో దయచేసి మీరు చేయండి. ఎస్, లాస్ట్ టైం అడగలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అవకాశం రాలా, అంతకుముందు అడిగాడు. ఇప్పుడు అవకాశం ఉన్న వ్యక్తులు అడిగితే బాగుంటుంది. Your third question. Fourth question మీరు ఇంకొకటి I think తర్వాత నన్నే అడిగినట్టున్నారు, నేను దానికి ఆన్సర్ కూడా చేశాను. దయచేసి నేను ఇంకొక విషయం చెప్తా. మొన్నటిదాకా టీఆర్ఎస్లో ఉన్నటువంటి కేసీరావు గారు అంతకుముందు పీసీసీ అధ్యక్షుడు, ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చాడు. తెలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలామంది సీనియర్ నాయకులు రకరకాల పార్టీల్లోకి వచ్చి రకరకాలుగా ఉండిపోయారు. JupudiPrabhakar Rao ఒకసారి నాకు జరిగినటువంటి అన్యాయానికి నేను రాజకీయ పార్టీ మారితే మీరు నన్ను మారొద్దు అని కోరుకుంటున్నారు. మారను, మీ అందరికీ చెప్తున్నా. But I have got my own right. భారతదేశంలో మీరున్నట్టుగా డెట్రాయిట్లో ఉన్నట్టుగా రెండు పార్టీల సిస్టమ్ లేదు, ఇక్కడ మల్టీ పార్టీ సిస్టమ్ ఉంది. ఒకవేళ ఎవడికి ఏదైనా పార్టీ వద్దనుకుంటే ఇంకో పార్టీలోకి పోవచ్చు. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది కాదు. ఇంకా చాలా పార్టీలు ఉన్నాయి, మీరు కూడా కావాలంటే వచ్చి చేరచ్చు. ఇది నచ్చకపోతే ఇంకో దానిలోకి వెళ్ళొచ్చు. This is the system in India. Democrat Doctor Babasaheb Ambedkar what he has given the constitution for India is multi political party system. విధేయులమే కానీ బానిసలం కాదు. I think రాజుగారు రిమెంబర్, విధేయులమే కానీ బానిసలం కాదు. Thank you very much.